ప్రత్తిపాడు నియోజకవర్గ వ్యాప్తంగా పలు గ్రామాలు మరియు మండల కేంద్రాల్లో శుక్రవారం జరిగిన గ్రామ సభలకు నియోజకవర్గ ఎమ్మెల్యే బుర్ల రామాంజనేయులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. తిక్కిరెడ్డిపాలెం గ్రామంలో జరిగిన గ్రామ సభకు మహిళలు, పార్టీ కార్యకర్తలు, నాయకులు పూల వర్షం కురిపించి రామాంజనేయులకు ఘన స్వాగతం పలికారు.
గ్రామ సర్పంచ్ జగన్మోహన్ రావు అధ్యక్షతన మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి గ్రామ సభను ప్రారంభించారు. ఎమ్మెల్యే రామాంజనేయులు మన గ్రామానికి రావడం అదృష్టంగా భావిస్తున్నామన్నారు. సర్పంచ్ జగన్మోహన్ రావు పర్యావరణ సంరక్షణలో భాగంగా ఎమ్మెల్యేతో పాటు గ్రామ సభలో పాల్గొన్న ముఖ్య అతిథులకు పూల కుండీలను అందజేసి సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామాంజనేయులు మాట్లాడారు.
ఆఫీసర్, స్పెషల్ ఆఫీసర్, అలాగే ఎంఆర్ఓ కె రవిబాబు గారు, ఎంపీడీఓ రామకోటయ్య గారు, డిఈ పంచాయతీ why Ramesh గారు, కేడబ్ల్యూఎస్ శాఖ డిఈ అనిల్ కుమార్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ సర్పంచ్ జగన్మోహన్ గారిని వారికి మొక్కని ఇవ్వవలసిందిగా, పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కే దిక్కు రుక్కు మొక్కు, దానికి మొక్కలే మనకి చక్కని పర్యావరణ పరిరక్షణకి ఉపయోగపడతాయి. పరిమళ భరిత పుష్పగుచ్చాన్ని మన జేసీ గారికి గింజుపల్లి వారు అందించారు. జగన్మోహన్ గారు అతిథులందరికీ కూడా పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కల్ని విజయలక్ష్మి గారికి స్పెషల్ ఆఫీసర్ అందిస్తున్నారు. ఎంఆర్ఓ గారు అందరు. ఇప్పుడు ముందుగా మనం మహాత్మా గాంధీకి స్వాతంత్రోద్యమంలో ఒక్క రక్తం బొట్టు లేకుండా అహింస, సత్యం, ధర్మంతో
మన తిక్కరెడ్డి గ్రామం అంటే అందరికీ ఆరాధ్య భావన కలుగుతుంది. ఎందుకంటే ఎవరు ఏ కార్యక్రమం అనుకున్నా ఆ కార్యక్రమం విజయవంతం కావడానికి ఇక్కడ వెలిసినటువంటి రాముల వారి ఆలయాన్ని సందర్శించి పూజ చేస్తే ఆ పనిలో విజయం లభిస్తుంది అన్నది ఒక నమ్మకం. నమ్మకం కాదు, అది రుజువైంది కూడా. గతంలో అనేక రుజువులున్నా నా వ్యక్తిగతంగా ఇక్కడ నేను పూజ చేసి 42,000 మెజార్టీతో గెలిచాను. సో అదే కోణంలో మిత్రుడు గింజుపల్లి వెంకటేశ్వరరావు గారు, ప్రసాద్ గారు, భాగ్యరావు గారు, శివయ్య గారు, మధు గారు, జగన్మోహన్ గారు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈ గ్రామ సభ అనేది మన కూటమి ప్రభుత్వంలో మొట్టమొదటి జరిగే ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు ఏ గ్రామం అయితే ఈ స్థాయి ఇచ్చిందో ఆ గ్రామం నుంచే ప్రారంభించడం మంచిదన్నటువంటి అభిప్రాయాన్ని వాళ్ళు తెలియజేసినప్పుడు సంతోషంగా వ్యక్తపరిచాను. సో అదేవిధంగా ఇక్కడ ఒక మొక్కు కూడా ఉన్నది. మా కలెక్టరు మా ప్రజాప్రతినిధి అయితే మేము ఇక్కడ 101 కొబ్బరికాయ కొడతామని మా గ్రామస్తుల మొక్కు దేవునికి ఈరోజు తీర్చుకున్నారు. సో రెండు కార్యక్రమాలు జరిగాయి. సో ఈ కార్యక్రమంలో మరి ముఖ్యంగా పనిలో చాలా చురుకైనటువంటి వ్యక్తి, నిజాయితీ పరుడు, పరిపాలనలో ఒక విశిష్టమైనటువంటి కోణంలో పనిచేస్తున్నటువంటి ఒక మంచి వ్యక్తి మన గుంటూరు జిల్లాకు జాయింట్ కలెక్టర్గా ఉన్నారు. అదేవిధంగా మనకు janasena మనకు ఒక కుడి భుజంగా మనతో జత కలిపింది. సో దానికి అధినేతగా పవన్ కళ్యాణ్ అంటే ఆయన ప్రతినిధిగా ఇక్కడ కొర్రపాటి నాగేశ్వరరావు గారు ఉంటున్నారు. సో ఈ రకంగా అక్కడ ప్రభుత్వం ఉంది, ఇక్కడ మనకు చేదోడు వాదోడుగా కలిసి వచ్చేటటువంటి janasena మన దగ్గరే ఉంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ శాఖను కేంద్రంలో నిర్వహిస్తున్నది మన ఎంపీ గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు. అంటే ఇక మీరు ఆలోచించుకోండి, ఇన్ని అవకాశాలు ఒక్క మారుగా మన ఆంధ్రప్రదేశ్కి రావడం చాలా అదృష్టంగా మనం భావించాలి. అంటే ఒక 5 సంవత్సరాల చీకటిని చూశాం, ఇప్పుడు వెలుతురులో ప్రయాణం చేస్తుంటే ఒక్క మారుగా 1000 కాంతుల యొక్క వెలుగు మన కళ్ళ మీద పడితే మనం ఎలా ఉబ్బి తబ్బిపోతామో అలా ఉంది ఇప్పుడు మన పరిస్థితి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు గ్రామ సభలు జరిపి వచ్చే 6 నెలలకి గ్రామంలో ఎలాంటి అభివృద్ధి పనులు చేయాలో గ్రామంలో ప్రజలే నిర్ణయిస్తారు. మాకు ఈ పనులు కావాలి అని చెప్పడానికి ఒక అవకాశంగా ఈ గ్రామ సభ. అంతేగాని ఇక్కడ సర్పంచ్ జగన్మోహన్ యొక్క ఆలోచనను, లేదా ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ విజయలక్ష్మి యొక్క ఆలోచన, లేదా మా ఎంపీటీసీ మధు ఆలోచన, లేదా ఇక్కడ ఉన్నటువంటి పెద్దల ఆలోచన, ఇక్కడ వాళ్ళకి ఎలాంటి అభిప్రాయాలు ఉండకూడదు. సో ప్రజలు ఏ కార్యక్రమాన్ని ముందు చేయాలనుకుంటే అదే కార్యక్రమాన్ని ముందు చేయడం అనేటువంటి జరుగుతుంది. మళ్ళీ ఒక్కసారి 6 నెలలకు ఒకమారు మళ్ళా గ్రామ సభ జరపడం జరుగుతుంది. ఇలాంటి సభ మళ్ళీ ఒక 6 నెలలకి, అంటే సంవత్సరానికి 2 సార్లు గ్రామ సభ జరుగుతుంది. 2 సార్లు చేసిన పనుల మీద తనిఖీలు జరుగుతాయి. అదే చంద్రబాబు గారి యొక్క మార్కు. ఎటువంటి పరిస్థితుల్లో పనుల్లో నాణ్యత కానీ లోపించడం కానీ, పనుల్లో అవినీతి కానీ ఆయన ఎటువంటి పరిస్థితుల్లో ఒప్పుకోరు. సో 2 సార్లు మన గ్రామంలో ఆడిట్ జరుగుతుంది, 2 సార్లు గ్రామ సభలు జరుగుతాయి.
మరి ఇంత ప్రతిష్టతో కూడినటువంటి ఈ కార్యక్రమం వెనక ఏముంది అంటే, కేంద్రంలో అత్యధిక బడ్జెట్ ఉన్నటువంటి శాఖ పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్. ఎందుకంటే నేను అందులో 3.5 సంవత్సరాలు పనిచేశా. అప్పటి వరకు గ్రామీణ ఉపాధి హామీ అంటే పేదలకు కూలీ ఇచ్చేటటువంటి పథకం. వాళ్ళు పోయి చెరువులో దిగితే ఓ 2 గంటలు 3 గంటలు అలా ఇలా తిరిగితే ఒక 50 రూపాయలు 100 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసే పథకం తప్ప మరొకటి కాదు.